మీరా ఫోన్ కాల్ మాట్లాడాక ఉన్నట్టుండి కుప్పకూలిపోయి ఏడుస్తుంటుంది. ఏమైందమ్మా ఏమైందమ్మా అంటూ చెర్రీ దగ్గరికి వచ్చి అడుగుతూ ఉండగా మీ నాన్న చచ్చిపోయాడంటారా అనగానే చెర్రీ షాక్ అయి ఏంటమ్మా అని అడగగానే ఇప్పుడే ఎస్పీ ఫోన్ చేసి చెప్పారా అని అంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. చెర్రీ, బిందు, బామ్మ అందరూ ఏడుస్తుండగా అపూర్వ, శరత్చంద్ర లోపలికి వస్తారు. విషయం ఏంటి అన్నట్టు వాళ్ళిద్దరూ సైగ చేసుకుంటారు. ఇంతట్లో అంబులెన్స్, పోలీస్ సైరన్తో జీబు రెండు వస్తాయి. కృష్ణప్రసాద్ శవాన్ని లోపలికి దించుతారు. ఇక తల దగ్గర దీపం పెట్టి మీరా వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. చెర్రీ కూడా వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటాడు. బిందు కాళ్ళ దగ్గర కూర్చొని బాధపడుతూ ఉండగా బామ్మ అయ్యో నాకు కడుపు కోత మిగిల్చిపోయాడే అని ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు ఎస్పీ సూర్య కూడా అక్కడే నిలబడి వాళ్ళ బాధని గమనిస్తూ ఉంటాడు. శరత్చంద్ర కూడా బాధపడుతూ ఉంటాడు. అపూర్వ దొంగ నాటకాలు ఆడుతూ ఉంటుంది. అసలేం జరిగింది ఎస్పీ గారు అని కళ్ళబొల్లి మాటలతో అపూర్వ సూర్యాని అడగ ఆత్మహత్య చేసుకున్నాడు మేడం, కొండపై నుండి దూకేశాడు అనగా ఆయనకి అంత అవసరమేంటి అని అపూర్వ అంటూ ఉంటుంది. ఏముంది మేడం, రెండు హత్య భారాలు, జైల్లో జీవితం గడపడం, అవమాన భారం, ఇవన్నీ తట్టుకోలేక కొండపై నుండి దూకేశాడు అని అంటూ ఉండగా చెర్రీ కోపంగా వెళ్ళి మా డాడీ అసలు హత్యనే చేయలేదు, అటువంటిది కొండపై నుండి ఎందుకు దూకేస్తాడు, మీరే చంపి మా నాన్నని ఇంత చేశారు, మా అత్తయ్యని మా నాన్న చంపలేదు, ఆ కక్ష కట్టి మీ అన్నయ్యని చంపింది కూడా మా నాన్నే అని మీరే మా నాన్నని టార్గెట్ చేశారు అంటూ సూర్య కాలర్ పట్టుకుంటాడు చెర్రీ. చెర్రీని పక్కకి లాగుతూ ఉంటుంది అపూర్వ. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నిన్ను ఇప్పుడే స్టేషన్లో పెట్టగలను, మీ నాన్న అంతిమ యాత్రని కూడా నువ్వు చూడకుండా చేయగలను, కానీ నువ్వు బాధపడుతూ ఉంటావు, శోకంలో ఉంటావని మానవత్వంతో ఆలోచిస్తున్నాను అంతే అని సూర్య అంటూ ఉంటాడు. అపూర్వ పక్కకి లాగి చిన్నవాడు సార్ వదిలిపెట్టండి అని అంటూ సర్ది చెప్తూ మరోవైపు బామ్మ పక్కకి వెళ్ళి శారదాకి ఫోన్ చేసి నా కొడుకు నాకు కడుపు శోకం పెట్టి వెళ్ళిపోయాడు అని అంటుండగా ఏమైంది అత్తయ్య గారు అర్థమయ్యేటట్టు చెప్పండి అని అంటూ ఉండగా నా కొడుకు కొండ మీద నుండి దూకి చనిపోయాడు, అలా దూకడానికి కూడా ధైర్యం కావాలి కదమ్మా, నాన్న అని పెద్ద కొడుకుతో పిలిపించుకోవాలని కలలు కన్నాడు, ఆ కోరిక తీరకముందే పోయాడు, పిల్లల్ని తీసుకొని భూమిని తీసుకొని ఇక్కడికి రామ్మా, వాడితో తల కొరివి పెట్టించాలి, నువ్వే వాణ్ణి ఎలాగైనా తీసుకురా అమ్మా అని ఏడుస్తూనే బామ్మ కాల్ కట్ చేయగానే కుప్పకూలిపోతుంది శారద. ఏమైందత్తయ్య అని ఏడుస్తున్న శారద దగ్గరికి భూమి వచ్చి అడగ్గా విషయం చెప్తుంది శారద. దాంతో ఒక్కసారిగా కృష్ణప్రసాద్తో ఉన్న జ్ఞాపకాలని గుర్తు తెచ్చుకొని ఏడుస్తూ ఉంటుంది భూమి. గగన్ వచ్చి ఏమైందమ్మా అని అడుగుతుండగా, నీ కోపానికి ద్వేషానికి కాలం చెల్లిపోయిందిరా, మీ నాన్న చనిపోయాడు అనగానే గగన్ కూడా షాక్ అవుతాడు. కానీ ఏడవడు, అలాగే బొమ్మలాగా నిలబడిపోతాడు. ఇంకా నీ ద్వేషానికి టైం ముగలేదా, తండ్రి చనిపోయాడని చెప్తే ఒక్క కన్నీటి బొట్టు కూడా రాల్చలేదు అని శారద అంటూ ఉంటుంది. అయినా గగన్ మాట్లాడడు. ఏడవకపోయినావు కానీ నీ నాన్నకి క తలకొరివి పెట్టాల్సింది నువ్వే, పెద్ద కొడుకులా పద అని చెయ్యి లాగుతూ ఉంటుంది శారద. కానీ నేను రానమ్మా, నేను ఎక్కడికి రావాలి అనుకోవట్లేదు, అసలు నువ్వు వెళ్ళడం కూడా నాకు ఇష్టం లేదు, కానీ నువ్వు బాధపడతావని వెళ్ళనిస్తున్నాను అసలు అని ఏదో చెప్పబోతుండగా, ఇప్పటికీ కూడా నీ ద్వేషం కోపం తగ్గలేదా, రారా అని శారద అంటూ అంత్యక్రియ ధర్మమైన నిర్వర్తించరా అని అంటూ ఉండగా, నిన్ను పెళ్లి చేసుకున్న వాడు భర్తలా నీ జీవితాంతం ఉండాలి, పిల్లల్ని కన్నవాడు వాళ్ళు ప్రయోజకులు అయ్యే వరకైనా పోషించాలి, అటువంటి ధర్మాలు పాటించని వ్యక్తికి అంత్యక్రియ ధర్మం పాటించాల్సిన అవసరం లేదు. నేను రానమ్మా, నన్ను నిన్ను వదిలిపెట్టిన వాడే అప్పుడే చచ్చాడు, ఆయనకి మనం లేం, మనకి ఆయన లేరు, ఇప్పుడు నాన్న చావలేదని నేనేడవను, నేను తలకొరివి పెట్టను అంటూ కోపంగా వెళ్ళిపోయి డోర్ వేసుకుంటాడు గగన్. ఇక ఆయన వినరత్తయ్య, మనం వెళ్దాం పదండి అని పూరి శారదాన్ని తీసుకొని భూమి అక్కడికి బయలుదేరుతుంది. ఇక ఇందు కూడా వచ్చి కృష్ణప్రసాద్ పై పడి ఏడుస్తూ ఉంటుంది. చెల్లి కుటుంబం పడే బాధని చూసి తట్టుకోలేక ఏడుస్తూ రూమ్లోకి వెళ్ళిపోతాడు శరత్చంద్ర. అలా శరత్చంద్ర రూమ్లోకి వెళ్ళడం అనుమానంగా చూస్తూ ఉంటాడు సూర్య. అది గమనించిన అపూర్వ లోపలికి వెళ్ళాలి అనుకుంటుంది. ఒకసారిగా శరత్చంద్రకి మీరాకి ఇచ్చిన మాట గుర్తొస్తుంది. కేపీని నీకు మాత్రమే సొంతం చేస్తానమ్మా అన్న చెల్లికి ఇచ్చిన మాట గుర్తొచ్చి కోపంగా బాధగా బెడ్పై కొడుతూ ఉంటాడు శరత్చంద్ర. శరత్చంద్ర హత్య చేశాడని బయటపడుతుందా? చనిపోయింది కేపీ శవం కాదని, కేపీ బ్రతికే ఉన్నాడని భూమి తెలుసుకుంటుందా? భూమి శారదాలు కలిసి కేపీని రక్షించుకుంటారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.